Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరిదైతే నేమ్ ఎఫ్ లెటర్తో స్టార్ట్ అవుతుందో సో వాళ్ళ యొక్క ప్రిడిక్షన్ అనేది, అంటే వాళ్ళ యొక్క ఫ్యూచర్ 2024లో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీ యొక్క నేమ్ ఎఫ్ లెటర్తో స్టార్ట్ అవుతున్నట్లయితే మీ నేమ్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఎఫ్ అనే అక్షరానికి 8వ సంఖ్య ఇవ్వబడింది. అంటే న్యూమరాలజీ ప్రకారం ఇది శనిచే పాలించబడుతుంది. దీనికి కర్మదేవుడు అని కూడా పిలుస్తారు. ఇప్పటి వరకు జ్యోతిష శాస్త్రానికి సంబంధించినది ఇది సంఖ్య 8 పూర్వాషాఢ నక్షత్రం కిందకి వస్తుంది. దీని పాలక ప్రభువు శుక్రుడు మరియు దాని రాశి చక్రం ధనస్సు. ఇది బృహస్పతి పాలిస్తుంది. అంటే శని, శుక్ర, గురు గ్రహ సంచారాల వల్ల ఎఫ్ అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు విభిన్న ఫలితాలను పొందుతారు. ఇక ఫ్రెండ్స్, ఎఫ్ లెటర్ జాతకం 2024 జూలై నుండి సెప్టెంబర్ 2024 వరకు మీరు మీ యొక్క ఆఫీస్లో మంచి స్థానాన్ని కలిగి ఉండే అవకాశం ఉందని సూచిస్తుంది. మీరు మీ పని పట్ల శ్రద్ధ వహిస్తే మీరు మీ ఉద్యోగంలో విజయం సాధిస్తారు. మీరు వ్యాపారస్తులైతే సంవత్సరం ప్రారంభంలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. అదే సమయంలో మీరు వ్యాపార భాగస్వామితో కొన్ని అపార్థాలు ఏర్పడవచ్చు. అందువల్ల మీరు ఒక డైలాగ్ ద్వారా ఒప్పించాలని సూచించారు. లేకపోతే మీ వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొనే అవకాశం అయితే ఉన్నది. ఇక ఫ్రెండ్స్, ఎఫ్ లెటర్ జాతకం 2024 ప్రకారం మీ వైవాహిక జీవితానికి సంబంధించినంత వరకు ఈ సంవత్సరం ప్రారంభం మీకు ఆనందదాయకంగా ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, మీరు ఒకరికొకరు దగ్గరగా వస్తారు. కానీ అదే సమయంలో సాన్నిహిత్యంలో సమస్యలు సూచనలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తనలో కొంత మార్పు కారణంగా మీ సంబంధంలో కొంత చేదు ఉండవచ్చు మరియు అందువల్ల జాగ్రత్తగా ఉండండి మరియు మీ భాగస్వామి హృదయాన్ని గెలుచుకోవటానికి ప్రయత్నించండి. 2024 మే నుండి సెప్టెంబర్ వరకు ఉన్న కాలం జంటకు ఆనందంగా ఉంటుంది మరియు ఇద్దరి మధ్య సంబంధాలు మంచి మార్గంలో ముందుకు సాగుతాయి మరియు తద్వారా వారి వైవాహిక జీవితం ప్రశాంతంగా ఉంటుంది. బయట వ్యక్తి మీ విషయంలో జోక్యం చేసుకొనివ్వకూడదు, ఎందుకంటే వారు మీ కుటుంబ జీవితాన్ని పెద్ద ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. ఇక ఎడ్యుకేషన్ పరంగా చూసినట్లయితే విదేశాలలో చదువుకోవాలనుకుంటున్నట్లయితే ఎఫ్ అక్షరం జాతకం 2024 ద్వారా అంచనా వేసినట్లుగా మీరు సంవత్సరం ప్రారంభంలో వేచి ఉండవలసి ఉంటుంది మరియు విదేశీ చదువుల కోసం వారి మార్గంలో కొన్ని సవాళ్లు ఏర్పడవచ్చు. కానీ వారు ఆశను కోల్పోకూడదు. మే నుండి డిసెంబర్ వరకు వ్యవధి మీకు అర్థవంతంగా ఉంటుంది మరియు మీరు విదేశీ విశ్వవిద్యాలయం లేదా ఏదైనా ప్రసిద్ధ కళాశాలలో ప్రవేశం పొందవచ్చు మరియు ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది.
సగటు విద్యార్థులకు సంవత్సరం ప్రారంభంలో కొంత బలహీనంగా ఉంటుంది మరియు వారు తమ చదువులపై దృష్టి కేంద్రీకరించేటప్పుడు సవాళ్లను ఎదుర్కొంటారు. లవ్ లైఫ్ గురించి చూసినట్లయితే 2024 సంవత్సరం ప్రారంభం సంబంధంలో ఉన్నవారికి ప్రోత్సాహకరంగా ఉంటుందని వెల్లడిస్తుంది. ఒకరికొకరు అర్థం చేసుకోవడంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఇక ఫ్రెండ్స్, మే నుండి ఆగస్ట్ 2024 వరకు మీ సంబంధం కొత్త ఎత్తులను చూడవచ్చు మరియు మీరు విభేదాలను ముంచెత్తుతారు. ఈ సందర్భంలో మీ సోదరుడు లేదా స్నేహితుడు కీలక పాత్ర పోషిస్తారు. మీ సంబంధం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి జూలై నుండి సెప్టెంబర్ వరకు మీకు సౌకర్యవంతంగా సమయం ఉంటుంది. మిగిలిన కాలం భాగంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ ప్రేమికుడిని మీ కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు పరిచయం చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.